ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను చెప్పారు. వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా ఎన్నో వింతలు జరుగుతున్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా నమ్మలేని నిజాలు, వింతలు జరుగుతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రకృతిలో అనేక రకమైన మార్పులు జరగబోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగే కొన్ని నమ్మలేని నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి అంటేనే అత్యంత పవిత్రమైన దేవస్థానం. మరి ఇంతటి పవిత్రమైన తిరుపతిలో వెంకటేశ్వరుని ఆలయంలో కొంతమంది దొంగలు ప్రవేశిస్తారట. ఈ అపచారం కారణంగా మూడు రోజుల పాటు స్వామివారికి పూజలు లేక ఆలయ తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ఆలయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొమ్మును కొంతమంది దొంగలు అపహరిస్తారని బ్రహ్మంగారు తన గ్రంథాల్లో రాశారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇలాంటి అపచారాలు మాత్రం అస్సలు జరగకూడదని ఆ స్వామివారికి మొక్కుకుందాము. ఇక అర్ధరాత్రి సమయములో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందట. బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇకపోతే రాబోయే రోజుల్లో చాలా మంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ కాలం బ్రతకరట. ఈ మధ్య కాలంలో తరచూ మనం చూస్తూనే ఉన్నాము, చిన్న వయసులోని గుండెపోటులు వచ్చి మరణిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో పదిహేను సంవత్సరాల ఆడపిల్లలు గర్భవతులవుతారట. అలాగే మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట. ఇక రాబోయే భవిష్యత్తులో కూడా ఎన్నో చెడు సంఘటనలు జరుగుతాయని బ్రహ్మంగారు వెల్లడించారు. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడి భుజం పగులుతుందట. ఈ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈశాన్య దిశలో ఉన్న ఒక గ్రామంలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భం పగిలిపోయి ఒక బిడ్డ పుడుతోంది. ఆ సమయంలో ఆకాశం నుండి మెరుపులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారట. బంగారం ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందట. ఆకాశం నుండి పిడుగుల వాన పడి అందులో కొందరు మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రచించారు. పంది కడుపున ఏనుగు పుడుతుందట. అలాగే మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుందట. విజయవాడలో ఉన్న కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతుంది. ఆ రథం నుండి వచ్చే కాంతి వల్ల ఆ రథాన్ని చూసిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయి. అలాగే విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే కృష్ణానది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంటుంది. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని ప్రమాదాలు జరుగుతాయి. అలానే ఒక విచిత్రమైన ముసలి పుడుతుంది. ఆ ముసలి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమవుతుందట. ఈ కలియుగంలో కొన్ని వేల సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగా నది కనిపించకుండా మాయమైపోతుందట. ఇక వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన ఉండే కొండల నుండి కొన్ని రాళ్లు దొర్లిపడి విపరీతమైన జన నష్టం జరుగుతోంది. పగిలిన ఈ రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు. బెంగుళూరులో ఉన్న కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని బ్రహ్మంగారు వివరించారు. వ్యవసాయ భూములు బీటలు పడిపోయి పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు. ఇక భవిష్యత్తులో మనం తినే పండ్లు కూడా తమ రుచిని కోల్పోతాయని సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని వెల్లడించారు. ప్రపంచంలో ఎప్పుడైతే పాపాలు పెరిగిపోతాయి అప్పుడు ప్రపంచంలో ఉన్న పాపాత్ములు అంతా రక్తం కక్కుకొని మరణిస్తారట. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులెవ్వరూ కామపీడులవుతారు. ఇక రానున్న భవిష్యత్తులో నీటి కొరత విపరీతంగా పెరిగిపోతోంది. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులతో ప్రజలు అల్లాడిపోతారు. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుందట. బసవన్న లేచి రంకెలు వేస్తాడట. విచిత్రమైన ఈత చెట్టు పుట్టి ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. అలా ఎనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాల గురించి తెలుసుకుందాము. కాశీలోని దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అయితే ఆయన చెప్పిన విధంగానే పంతొమ్మిది వందల పదిలో గంగా నదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా జబ్బు వచ్చింది. దీనివల్ల కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు భక్తులెవ్వరూ కాశీకి వెళ్ళలేదు. అప్పుడు ఆ సమయంలో కాశీలో ఉన్న దేవాలయాలు నలభై రోజుల పాటు మూసేశారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారని బ్రహ్మంగారు వివరించారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా పెరిగిపోయి ప్రజలను మోసం చేస్తున్నారు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు.
ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలందరూ బానిసలుగా బ్రతికారు. ఇక రానున్న భవిష్యత్తులో శ్రీశైల క్షేత్రం అపవిత్రమవుతుంది. శ్రీశైల క్షేత్రాన్న కళ్ళు అమ్ముతారట. అలాగే వేశ్య గృహాలు వెలుస్తాయి. స్త్రీలు తమ భర్తలను దూషిస్తారు. ఇక వైష్ణవ మతం పైకి వస్తోంది, శైవ మతం నశించిపోతోంది. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణిస్తారట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతోంది. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, దీనివల్ల మన దేశమంతా కరువు మొదలవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఇక అడవుల్లో నివసించే జంతువులన్నీ పట్టణంలోకి ప్రవేశించి మానవుల ప్రాణాల సంఖ్య తగ్గిపోతోంది. జనసంఖ్య విపరీతంగా పెరుగుతోందని, దీనివల్ల మన దేశమంతా కరువు మొదలవుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వివరించారు. ఇక అడవుల్లో నివసించే జంతువులన్నీ పట్టణాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయట. వివాహేతర సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఎన్నో హత్యలు జరుగుతాయని బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో ఇన్ని విషయాలను చెప్పారు. ఓకే అండి, చూశారు కదా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఆయన చెప్పినట్టుగా కొన్ని విషయాలు ఏ విధంగా జరిగాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకున్నాము. వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.